వామ్మో కాకరకాయ నాకొద్దు బాబోయ్ ఇలా అంటున్నారా మీ ఇంట్లో ఎవరైనా? వావ్ కాకరకాయ ఇదంటే నాకు ఫేవరెట్, నేను తింటాను, నాకు పెట్టు అనేటట్టు చేసేద్దామా? అయితే మరి లేట్ ఎందుకు, వచ్చేయండి. ముందైతే మార్కెట్ నుంచి ఒక అర కేజీ కాకరకాయలు తెచ్చేసుకోవాలి. అవి చిన్నవా పెద్దవా అనేది మీ ఇష్టం. వాటిపై పొట్టు శుభ్రంగా తీసేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ లో పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి, అట్లాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇప్పుడు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కల్లో కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటేసిద్ది. చూడండి చాలా వరకు ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కారం వేసుకొని కంటిన్యూషన్ గా కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా మనం ఫ్రై చేసుకున్న దాన్ని బట్టి ఉండిద్దండి, కాకరకాయలో ఉన్న చేదంతా పోయిద్ది. ఎందుకంటే ఇక్కడ క్రిస్పీగా రెడీ అవుతుంది కదా, మనం ఫ్రై చేసిన దాన్ని బట్టి చేదు మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఎక్కువసేపు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ పప్పుల పొడి అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఆ పొడి అయితే ఇందులో వేసుకున్నాను. ఈ పప్పుల పొడి ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం కొబ్బరి, అలాగే పుట్నాల పప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే పప్పుల పొడి రెడీ అవుతుంది. ఈ పప్పుల పొడిని మనం ఏ ఫ్రైలో అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరైనా వావ్ అనాల్సిందే. Please subscribe.